అందరికీ నమస్కారం అండి. కథ పేరు చూపులు కలసిన శుభవేళ. రచన నీరజ హరిప్రభల. చదువుతున్నది పద్మావతి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన అర్జున్ ఉదయాన్నే లేచి ఈ రోజులాగానే వాకింగ్కి వెళ్తున్నాడు. అప్రయత్నంగా అతని చూపు ఎదురుగా ఉన్న మేడ మీద పడింది. అక్కడ ఒక యువతి తెల్లటి చీరల్లో తడిగా ఉన్న తన శిరోజాలను టవల్తో తుడుచుకునే దృశ్యాన్ని చూసి అతని కళ్ళు ఆగిపోయాయి. ఇంత అందంగా ఉందే ఈ అమ్మాయి, రంభా ఊర్వశిని తలదన్నే రమణీలలామ ఎవరీమె అని తన మనసులో అనుకున్నాడు అర్జున్. అప్పటి నుండి ప్రతిరోజు అదే సమయంలో అతను వాకింగ్కి వెళ్తున్నాడు. కాకపోతే వాకింగ్ కన్నా ఎక్కువగా మేడవైపు చూస్తూ ఉండటం అతనికి పరిపాటిగా మారింది. అటు సాహితి కూడా ఒకరోజు తన చేతిలో పుస్తకం పట్టుకొని బాల్కనీలో కూర్చుని ఉండగా అర్జున్ వైపు చూచి చిరునవ్వు నవ్వింది. ఆ సమయంలో అర్జున్ హృదయం మన్మథ బాణం తగిలినట్లు ఫీల్ అయింది. ఇరువురి చూపులు కలిసినాయి. ఇలా ప్రతిరోజు ఇరువురు తమ చూపులతోనే పలకరింపులు పరిపాటిగా మారింది. ఒకరోజు అర్జున్కి ఎదురింటి వాళ్ళ నుండి అరుపులు వినపడగా గాబరాగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి స్పృహ తప్పి పడిపోతే ఆమె తల్లి పెద్దగా అరిచిన అరుపులవి. వెంటనే ఆమెకి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్లాడు అర్జున్. బాబు, సమయానికి వచ్చి మా నీలిమను రక్షించావు. ఇంత మంచి మనసున్న నిన్ను కన్న నీ తల్లి ఎంత సద్గుణవతి, నీకు మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి అంది కృతజ్ఞతతో నీలిమ తల్లి యశోద. అయ్యో, ఇందులో ఏముందండి, మర్యాదపూర్వకంగా అన్నాడు అర్జున్. ఆవిడ పక్కనే ఉన్న యువతిని చూసి పలకరింపుగా చిరునవ్వు నవ్వాడు. ఆమె ఎవరో కాదు, ప్రతిరోజు తను చూసే ఎదురింటి యువతి. కానీ ఆ నవ్వులో ప్రేమ తొలి అడుగులు కనిపించింది సాహితికి. ఈమె మా పెద్దమ్మాయి సాహితి, డిగ్రీ చదువుతోంది. నీ పేరేంటి? ఎదురుబెదురుగా ఇల్లున్నా రోజూ నిన్ను చూస్తున్నా, నీ పేరేమిటో తెలియదు. ఎవరి హడావుడి వాళ్ళదాయే అంది యశోద. నా పేరు అర్జున్ అండి, బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాను అన్నాడు అర్జున్. హాయ్ అని పలకరించింది సాహితి. హాయ్ అని అక్కడి నుంచి వాళ్ళ వద్ద సెలవు తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు అర్జున్. కొన్ని రోజులుగా కొడుకు వాలకం గమనిస్తూ విషయమేంటో వాడే చెబుతాడులే అని అనుకుంటున్న వసుంధర ఇక అసలు విషయం ఏంటో తెలుసుకుందామని ఒక రోజున అర్జున్ వద్దకు వెళ్ళి అతని వంక అనుమానంగా చూస్తూ, రోజు నీ ప్రవర్తనని గమనిస్తూనే ఉన్నా, ఇప్పుడన్నా ఏమైనా చెప్తావా? ప్రతిరోజు మేడవైపు ఆ అమ్మాయి వంక చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నావు దేనికి అంది. అకస్మాత్తుగా తల్లి అడిగిన ప్రశ్నకు అర్జున్ తడబడ్డాడు. కానీ సాహితీ అభిప్రాయం తెలుసుకోకుండా తల్లితో తన ప్రేమ విషయం చెప్పే ధైర్యం అతనికి ఇంకా రావటం లేదు. రోజులు గడుస్తున్నాయి. అర్జున్ సాహితీల మధ్య చిన్న చిన్న మాటలు మొదలై అది అభిమానంగా మారి క్రమేణా హాయిలు, బుక్స్ ఇచ్చి పుచ్చుకోవటం, షాపింగ్ చేయటం మొదలగు అన్నీ జరుగుతూ మెల్లగా ఒక అనుబంధం వైపు నడిపిస్తున్నాయి.
సాహితి కాలేజీ నుంచి అర్జున్ బ్యాంక్ నుంచి రాగానే ఇద్దరూ ఎక్కడో అక్కడ సరదా కబుర్లతో గడపటం పరిపాటైంది. కూతురి ప్రవర్తనను గమనించిన యశోద ఆమె నిలదీసింది. ఎదురింటి అబ్బాయితో ఏం వ్యవహారం నడుస్తోంది, బుద్ధిగా చదువుకో అంది. ప్రేమ అనేది తప్పు కాదు, నా జీవితాన్ని నిర్ణయించుకునే బాధ్యతను నేను తేలిగ్గా తీసుకోను. అర్జున్ మంచి వ్యక్తి మనసులో అనుకుంది సాహితి. సాహితి తమ ప్రేమ విషయం తల్లితో చెప్పగా ఆవిడ నివ్వెరపోయింది. చూడు సాహితి, మీ నాన్న యాక్సిడెంట్లో చనిపోయాక చిన్నపిల్లలైన మిమ్మల్ని ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ కష్టపడి పెంచి చదివిస్తున్నాను. మగదిక్కులేని ఈ ఇంట్లో గౌరవంగా బతుకుతున్నాను. నీవు బాగా చదివి మంచి ఉద్యోగం చేస్తూ నీ చెల్లిని పైకి తీసుకొస్తావని ఆశ పెట్టుకున్నాను. ఈ ప్రేమ దోమ మనకొద్దమ్మా అంది యశోద బాధగా. ప్రేమ అనేది తప్పు కాదు, నా జీవితాన్ని నిర్ణయించుకునే బాధ్యతను నేను తేలికగా తీసుకోను. అర్జున్ చాలా మంచివాడమ్మా, మా మనసులు కలిశాయి. అతను వాళ్ళ కుటుంబం గురించి చెప్పాడు. తల్లిదండ్రులకి అతను ఒక్కడే కొడుకు. సమయం చూసుకొని ఆవిడకి మా విషయం చెప్తానన్నాడు. మీ అందరి ఆశీస్సులతోనే మా పెళ్లి తప్పకుండా జరుగుతుంది అంది సాహితి. మన ఇంట్లో ప్రేమ పెళ్ళిళ్ళు జరగవు, మంచి సంబంధం చూస్తాను చేసుకో అంది యశోద. ఒక సాయంత్రం వేళ చిరుజల్లుల వానలో రెండు గొడుగులు, ఒకటి సాహితి చేతిలో, మరొకటి అర్జున్ చేతిలో. నీకు ఇష్టమైనదేమిటో చెప్పు అన్నాడు అర్జున్. సాహితి సమాధానంగా చిరునవ్వు నవ్వింది. అర్జున్ ఒక క్షణం నిశ్శబ్దంగా ఉండి మరలా అదే ప్రశ్న అడిగాడు. పోనీ దీనికి సమాధానం చెప్పు, నీ మనసులో నేనున్నానా అన్నాడు అర్జున్. సాహితి సిగ్గుతో నవ్వి తలదించేసి, రోజు నీ చూపులకై ఎదురు చూసే నా కళ్ళని, అందులో నీ ప్రేమభావాన్ని పసిగట్టలేదా నువ్వు? ఇప్పటికే నా మనస్సును నీకు అర్పించాను అన్నది. అర్జున్ హర్షాతిరేకంతో, నాకు చాలా సంతోషంగా ఉంది, మన ప్రేమ విషయం మన రెండు కుటుంబాలకు చెప్పేద్దాం అన్నాడు. మా అమ్మకి చెప్పాను, నీవే మీ ఇంట్లో చెప్పాలి అంది సాహితి. కాసేపు కబుర్లు చెప్పుకొని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళారు. వసుంధరకు కొడుకు పెళ్లి గురించి చాలా ఊహలు కలుగుతున్నాయి. అర్జున్ వాలకం తెలుస్తున్నా త్వరలో తమ స్థాయికి తగ్గ సంబంధం చూడాలని భర్త రఘురామ్తో చెప్పింది. ఆయన సరే అని సంబంధాలు వెతకటం మొదలుపెట్టాడు. ఇంట్లో జరుగుతున్న వ్యవహారం తెలుస్తుంది అర్జున్కి. తమ ప్రేమ విషయం వాళ్ళకి చెప్పే సమయం ఇదే అనుకుని వాళ్ళకి తన మనసులోని మాట చెప్పాడు. అది విన్న రఘురామ్ కోపోద్రిక్తుడై ససేమిరా కుదరదన్నాడు. మన ఇంట్లో ప్రేమ పెళ్ళిళ్ళు జరగవు, నేను చూసిన సంబంధమే నువ్వు చేసుకోవాలి అన్నాడు రఘురామ్. అర్జున్ కూడా అంతే పట్టుదలతో, నా పెళ్లి సాహితితోనే జరుగుతుంది, మీరు ఒప్పుకుంటే మీ పెద్దరికం నిలబడుతుంది అన్నాడు. లేదంటే మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం అన్నాడు అర్జున్. వాళ్ళిద్దరి మధ్యన వాదన ఇంకా పెరుగుతుందని గమనించిన వసుంధర వాళ్ళిద్దరికీ సర్ది చెప్పింది. వసు, పిల్లలు తమ మనసుకు నచ్చిన పెళ్లి చేసుకోవటం, అన్నం తినటం అంత సులభం కాదే అన్నాడు రఘురాం భార్యతో.
వసుంధర అర్జున్తో సాహితీ వివరాలను అడిగింది. ఆమెది తమ కులం కాదని తెలుసుకొని చాలా కోపంగా, నీకు బుద్ధుందా? మన కులం మన అంతస్తుకు తగ్గ పిల్ల నీకు దొరకలేదా? ఆ అమ్మాయిని చేసుకుంటే మన పరువేంగాను, సంఘంలో మేం తలెత్తుకు తిరగలమా అంది. అమ్మా, చిన్నతనం నుంచి నీవు నాకు మంచితనం, మానవత్వాన్ని ఉగ్గుపాలతో రంగరించి పోసావు. ఇప్పుడు నా పెళ్లి విషయంలో ఇలా మాట్లాడతావని నేను ఊహించలేదు. సంతోషంగా బతకటానికి కులం ముఖ్యం కాదమ్మా, ప్రేమించే మంచి మనసు కావాలి. ఆమె మంచితనమే నాకు నచ్చింది అన్నాడు అర్జున్. వసుంధర నిశ్శబ్దంగా మౌనంగా ఉంది. ఆ తర్వాత అర్జున్ సాహితీల ప్రేమకు అనుకోని అడ్డంకులు మొదలయ్యాయి. రఘురాం కొడుక్కి పెళ్లి సంబంధాలను చూస్తుంటాడు. ఈ వార్త తెలిసిన అర్జున్ సాహితిని కలవటానికి ప్రయత్నిస్తాడు. కానీ తండ్రి గట్టిగా హెచ్చరిస్తాడు. అర్జున్ సాహితులు ఒకరినొకరు చూసుకోలేని స్థితిలో కూడా వచ్చారు. ముందు నిశ్శబ్దంగా పెరిగిన ప్రేమ ఇప్పుడు అడ్డంకుల్లో చిక్కుకుంది. గుండెల్లో మౌనంగా తపనగా పోరాడుతున్న ప్రేమగా మారింది. 6 నెలల తర్వాత అర్జున్ తన ఆఫీస్ పనుల్లో పూర్తిగా నిమగ్నమవుతున్నాడు. కానీ ప్రతిరోజు సాహితిని గుర్తు చేసుకుంటూ డైరీలో ఒక వాక్యం రాస్తుంటాడు. నీవు కనిపించని రోజులు నాకు చీకటి జీవితాన్ని గుర్తు చేస్తున్నాయి అంటూ. ఇంకోవైపు సాహితి తన తల్లి చూసిన సంబంధానికి ఒప్పుకోక ఇంట్లో తన మనశ్శాంతి కోసం ఒత్తిడిలో ఉండి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరింది. విద్యతో మంచి ఉద్యోగంతో జీవితాన్ని మార్చాలి, తన ప్రేమను నిజం చేయాలి అనేది ఆమె మనసులో ఆశ. ఒకరోజు యశోద వాళ్ళ ప్రేమను అంగీకరిస్తూ సాహితితో, నీవు జీవితంలో ఉన్నతంగా ఎదిగితే వాళ్ళంతటా వాళ్ళే నిన్ను పిలిచి తమ కోడలుగా అంగీకరిస్తారు, అర్జున్ కూడా చాలా సంతోషిస్తాడు అంది. కొన్నాళ్ళ తర్వాత అర్జున్కి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అవుతాడు. తల్లి వసుంధర ఆశ్చర్యపోతూ అడుగుతుంది, అర్జున్, ఇక్కడ ఉన్నంత వరకు నా మనసు సాహితీ జ్ఞాపకాలను వదలక బాధపడుతున్నాను అన్న కొడుకు మాటలకు చాలా బాధపడుతుంది వసుంధర. వేరే చోటికి మారిన అర్జున్ మనసు సాహితిని తలుచుకొని క్షణం లేదు. 2 ఏళ్లు చాలా భారంగా గడిచాయి. ఇద్దరి మనసుల్లో ఉన్న బంధం మాత్రం మారదు. డైరీలో అతను రాసిన పదాలు నీవు లేని రోజులు నా ఎదలో నీవే ఉన్నావని చెప్పే నిశ్శబ్దాన్ని మరింత బలంగా చేస్తున్నాయి. అర్జున్ కొత్త ప్రదేశంలో తన జీవితం మొదలు పెడుతున్నాడు. కాలం గడుస్తుంది. చూస్తుండగానే 2 సంవత్సరాలు గడిచాయి. సాహితీ ఇప్పుడు చదువు పూర్తి చేసి ఓ కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తుంది. అర్జున్ తిరిగి తన ఊరికే బదిలీ అయి వచ్చాడు. తన మదిలో నన్నే అనుకున్న ప్రేమని ఓసారి నిజమయ్యేలా చూసుకోవాలనుకుంటాడు. ఒక రోజున అర్జున్ వసుంధర దగ్గరికి వచ్చి చెప్తాడు, అమ్మా, ఈ 3 ఏళ్లలో నా మనసు మారిందేమో అనుకున్నా, కానీ నా మనసు ఆమె దగ్గరే ఉంది. ఒక్కసారి ఒక్కసారి అమ్మాయిని కలవాలి అన్నాడు బరువైన హృదయంతో. వసుంధర కొంచెం నిశ్చలంగా ఉండి ఉండి కానీ ప్రేమగా చెప్పింది, నీ బాధలోనే నిజాయితీ కనిపిస్తుంది నాయన. నాకు ఇప్పుడు అర్థమైంది. గెలిచే ప్రేమ ఒక్కటే ఉంటుంది. ఆ ప్రేమ పసిగట్టగలిగే తల్లే నిజమైన అమ్మ. అర్జున్ ఆశ్చర్యంతో ఆమె చేతిని పట్టుకొని, అమ్మా, నువ్వే నా గెలుపు. పెళ్లి జీవితానికి మనసే మౌలికం. అతను నిజంగా మా ప్రేమ దృఢమైనది అనిపిస్తుంది ఇప్పుడు.
అనుకుంది సాహితి తన మనసులో. అర్జున్, సాహితి ఒక పుస్తక ప్రదర్శనలో ఏమీ అంచనా లేకుండా ఎదురెదురుగా కనిపిస్తారు. చూపులు కలుస్తాయి కానీ మాటలు ఉండవు. మనసు మూగదైంది. చాలా క్షణాల తర్వాత అర్జున్ చెప్తాడు, నిన్ను మరిచే రోజులు ఎన్నో వచ్చాయి సాహితి, కానీ ఒక్కరోజు కూడా నేను ఎప్పుడూ నిన్ను మర్చిపోలేదు. సాహితి చిరునవ్వుతో, నువ్వు వెళ్ళిపోయిన రోజునే నిన్ను నా డైరీలో చివరి పేజీగా రాశాను, కానీ నిన్ను మళ్ళీ చూడగలిగాను. నీవే నా మొదటి పేజీ అయిపోతావా అంది. అర్జున్ కళ్ళల్లో నీళ్లు, కానీ అతని పెదవులపైన చిరునవ్వు తొంగి చూస్తుంది. కొన్నాళ్ల తర్వాత పెద్దలు వాళ్ళ ప్రేమను అంగీకరించారు. పెళ్లి ఏర్పాట్లు ప్రారంభించారు. సాహితి తల్లి అర్జున్ ఇంటికి వెళ్ళి అక్కడ వసుంధరతో, మన పిల్లలు మనల్ని మార్చారు, మనం వాళ్ళ ప్రేమకు అడ్డుగా ఉండకూడదని తెలిసేలా చేశారు అంది వసుంధర హర్షాతిరేకంతో. మీ మాటలు మన పిల్లల ప్రేమకు మరింత అర్థం తెచ్చాయి. ఈ పెళ్లి మన కుటుంబాల మధ్య ప్రేమ బంధంగా ఉండాలి అని అన్నది వసుంధర హర్షాతిరేకంతో. పెళ్లి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వర్ణసుందరంగా అలంకరించిన మంటపం. సాహితి అందమైన పుచ్చకాయ రంగు కంచిపట్టు చీరలో ఉంది. అర్జున్ హుందాగా కట్టుకున్న పట్టుపంచు కట్టులో కనిపించాడు. ఆ ఇద్దరి మనసుల్లో తమ చుట్టూ ఇద్దరి మధ్య జరిగిన ప్రయాణం, పరిచయం, ప్రేమ, విరహం, పునఃకలయిక అన్నీ ఒక్క క్షణంలో జరిగిందా అని తలుచుకుంటూ చూస్తున్నారు. పెళ్లి మంత్రాలు మొదలవుతాయి. మంగళసూత్రం కట్టేవేళ అర్జున్ మళ్ళీ సాహితిని చూస్తూ, నీతో ఉండే ప్రతి క్షణం ఇదే నా జీవితం. సాహితి నవ్వుతూ నిశ్శబ్దంగా తల ఊపుతుంది. తర్వాత దశ వెడ్డింగ్ రిసెప్షన్ తర్వాత ఇద్దరు కలిసి హానీమూన్కు బయలుదేరతారు. వెనుక విడిచిపోయిన బాధలు, ఇప్పుడు కొత్త ప్రయాణం. అర్జును సాహితిని చెంతకు చేరి చెప్తాడు, నిన్ను ప్రేమించటం ఒక ప్రయాణం అయింది, నిన్ను పొందటం ఒక గెలుపు, నీతో పంచుకున్న ప్రతిరోజు నాకు విజయమే అన్నాడు ప్రేమగా. నీ ప్రేమ నన్ను నమ్మకంగా మార్చింది, నీకోసం ఎదిగాను. ఇప్పుడు నేను స్నేహితుడిగా, జీవన భాగస్వామిగా పిలవగలగటం నా అదృష్టం అంది సాహితి. ఈ ప్రేమ కథ ఓ కలల కదలిక కాదు, ఇది ఓ సత్యంగా నిలిచిన అనుబంధం. ఇందులో విరహం ఉంది, బాధ ఉంది, తల్లి ప్రేమ, తండ్రి మార్పు, ఇద్దరి ఎదుగుదల ఉంది అన్నాడు అర్జున్. ప్రేమ నిజంగా గెలవాలి అంటే అడిగేది హృదయం, ఇచ్చేది ధైర్యం, నిలుపుకోవాలంటే నమ్మకం కావాలి అనుకున్నారు సాహితీ అర్జునులు. ఈ కథ సమాప్తం.